ఈ సృష్టిలో మనిషి తప్ప నవ్వగలిగే ప్రాణి మరొకటి ఉందా? లక్షల సంవత్సరాల వయసున్న ఈ నవ్వును ఎన్నిసార్లు మీ పెదవులపైకి ఆహ్వానిస్తున్నారు? రోజుకు ఎన్ని నిమిషాలు మీరు మనసారా నవ్వగలుగుతున్నారు? మనసారా నవ్వితే ఆయుష్ పెరుగుతుందని మీకు తెలుసా? ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నవ్వుకు సంబంధించిన విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.
నమస్కారం. ఈరోజు ప్రపంచ నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు. నవ్వే జనా సుఖినోభవంతు అంటూ మనసు కొమ్మలపై వాలే పక్షుల కిలకిలలా మనిషి జీవనంపై నవ్వుల రాగాలు నవ్యగానాలే ఎప్పుడు. సెలయేరుల ఆ చిలుకుల రాలే నింగిదారల్లా చిగురులు పూచే నేల స్వరాల్లా నవ్వుకుందామంటూ ఆ పుడమి నవ్వులు అవి విశ్వసుందరం, విశ్వవిభుని లాస్యమందిరంగా మనం చెప్పచ్చు. నిజానికి నవ్వుల మాగాణి పంటలు పండించినటువంటిది తెలుగు నేల మీదే ఎక్కువ. నవ్వు విశ్వైక భాష. విశ్వమంతా ఆ నవ్వుకుంటూ రసిక ప్రియులు లాస్యప్రియులుగా కాక జీవనానంద ఆరోగ్యప్రియులు కాలేరు అన్నది నిజం. నవ్వనివాడు దున్నపోతే పుట్టాడు అన్నట్టుగానే ఆనంద జీవనం కావాలంటే నిత్యం మనం ఆ నవ్వుల పర్వాల్ని పంచుకుంటూనే ఉండాలి. నిజానికి శంకలు వీడి నవ్వుల సంక్రాంతులమే సాగుతుండాలి. ఉసూరుమంటూ ఉండక జీవనాలకు ఉగాది ఉషస్సుల్ని అందించుకోవాలి నవ్వులు పూయిస్తూ. కనుకనే ఆ సరదాల దసరాల ఆ నవ్వుల పంటలుగా అందరూ నవ్వుకుంటూ ఉంటేనే అవి మధుమాసాలు, జీవన మాధుర్యాలు. కనుక మనకి చాలా విశిష్టంగా తెలుగు సాహిత్యంలో ఈ హాస్య చతురతని పండించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందరినీ తలుచుకోవాలి మనం ఈరోజు. నవ్వలేని వాడే లేనివాడుగా చెప్తాను నేనైతే. నాకు అనిపిస్తున్నది ఏంటంటే కలవాడు ఎవరంటే హాస్య చతురత కలవాడే కలవాడు, నవ్వలేనివాడే లేనివాడుగా చెప్పచ్చు. కనుక హాస్య సంపన్నులుగా మనం ముందుకు సాగాలంటే సర్వవశీకరణం, సర్వస్వ వ్యక్తీకరణమైనటువంటి ఆ శక్తి హాస్యానికి ఉంది. హాస్యోపనిషత్తుగా మనం చెప్పుకోవచ్చు. మన నవ్యో నవ్యోపనిషత్తు అది నవ్వుల ఉపనిషత్తుగానే చెప్పచ్చు. అటువంటి ఆ విశిష్టమైన నవ్వుల గురించి మనకి శాస్త్రజ్ఞులే కాదు, మహాత్ములే కాదు, ఎంతోమంది నవ్వేటప్పుడు మనిషి నిర్దయగా ఉండలేడు అని ఖలీల్ జిబ్రాన్ అంటాడు. నవ్వవు జంతువులు నరుడు నవ్వును అని జాషువా చెప్పడం కానీ, ఆనాడు ఈనాడు హాస్యానికి విలువ కద్దు, సాహిత్య నభాంగణాన వ్యంగ్యానిదే తొలిపొద్దు అని శ్రీశ్రీ అంతటి వాడు మహాకవి చెప్పినటువంటిది. అంతేకాదు, అరిస్టాటిల్ కితకితలు పెట్టి సంతోషపెట్టి మానవ జీవితంలోని తప్పులను ఎత్తి చూపించి ఇలా స సరిదిద్దుకుని జీవితంలో పోరా పోరాడాలి అన్నటువంటి ఒక భావన కలిగించడమే హాస్యం యొక్క పరమావధి అని చెప్తారు. మనకి ఆ నవ్వులు పూయించడంలో ముండపూడి వారు కానీ, ఇంకా ముందుగా చెప్పాలంటే మనకి హాస్య బ్రహ్మ అయినటువంటి భమిడిపాటి కామేశ్వరరావు గారు, ఆ భమిడిపాటి కామేశ్వరరావు గారు కానీ, ఆ భమిడిపాటి రాధాకృష్ణ గారి వాళ్ళ నాటక రచనలో కానీ, ముఖ్యంగా కందుకూరి వారి ప్రహసనాలు, చిలకమర్తి వారి గణపతి, గణపతి ఎప్పుడూ కూడా చాలా విశిష్టమైన నాయకుడిగా మనకి నిలిచేటువంటి హాస్య పాత్రకి ఆయన చిలకమర్తి వారి ప్రహసనాలు కూడా నిలుస్తాయి. హాయిగా ఉన్నప్పుడు నవ్వేవాడు సామాన్యుడు, హాయిగా లేనప్పుడు నవ్వేవాడు అసామాన్యుడు, హాయిగా లేని వారికి నవ్వించేవాడు మాన్యుడు అని ముండపూడి వెంకటరమణ చెప్తారు. కనుక బాపు రమణుల యొక్క ఆ విశిష్టమైనటువంటి కొంటె పదాలు, ఆ బుడుగు, రెండు జళ్ళ సీత ఇలాంటి ఆ పాత్రల్లో కానీ మనకి ఆ చలనచిత్రాల్లో వారు పండించినటువంటి సహజమైన హాస్యం. అందుకని ఇప్పుడు జబర్దస్త్గా మన మీద వాళ్తున్నటువంటి అలాంటి అపహాస్యాలు కాకుండా అసలైన స్వచ్ఛమైన హాస్యాలతో నవ్వుకునేటువంటిది. నవ్వడం ఒక భోగం, నవ్వలేకపోవడమే రోగం అని జంధ్యాలను గుర్తు చేసుకుంటూ ఆ జంధ్యాల సినిమాలో ఎంతో ఆరోగ్యకరమైన హాస్యాన్ని మనం పంచుకోవడం కనిపిస్తుంది. కనుక అటువంటి ఆ నవ్వుల విందుని, పసందుని, ఎందుకంటే సౌందర్యం చూసేవారి వారి యొక్క దృష్టి బట్టి ఉంటుంది ఆ అందాల తీరు అన్నట్టుగానే ఈ నవ్వులు కూడా ఆ పండించిన వారు పంచుకునే వారి యొక్క మనస్తత్వం మీదే ఉంటుంది, వారి నైజాల మీదే ఉంటుంది. మనకి మొక్కపాటి పార్వతీశం గారి ఆ మొక్కపాటి బారిస్టర్ పార్వతీశంలో ఉన్నటువంటి ఆ విశిష్టత ఎంత ఆశ చిత్రంతో పంచుతుందో, అలాగే మనకి చెప్పాలంటే ముళ్ళపూడి వారి హాస్యంలాగా, భమిడిపాటి నాటికల్లాగా మనకి పానుగంటి హాస్య పరిమళాల పూలు, వెన్నెలు వంటి ఆ పాల వెన్నెలు పంచినటువంటి రసిక ప్రయత్నం కూడా వాళ్ళ రచనలో కనిపిస్తుంది. మనకు చాలా విశిష్టంగా మనకి కనిపించేటువంటి పానుగంటి వారి హాస్యంలో కంఠాభరణం అటువంటిదే కాకుండా మనకి జంట కవులు ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర నుంచి కూడా వచ్చినటువంటి సాహిత్యంలో కూడా ఒక వ్యంగ్య ధ్వని ఎత్తి చూపేటువంటిది, సంఘహితంగా సమాజహితంగా చేసినటువంటి ఆ హాస్యం కనిపిస్తుంది. బలాత్కారంగా భాష అని అభిమానాన్ని కలిగించలేమని చెప్పడానికి స్వభాష వేషంలో సాక్షి వారి యొక్క విశిష్టమైనటువంటి చెక్కిలి గింతలైన హాస్యం మనకి ఎప్పుడూ కూడా ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. అందులోనే క్రాఫ్టింగ్ గురించి వింత వింతలైన తల తల యొక్క రీతులు ఎలా ఉంటాయి, విభిన్న తలపోతలు ఎలా ఉంటాయి, తలతిక్కలు ఎలా ఉంటాయి అనేది కూడా మనం తెలుసుకోవడం కనిపిస్తుంది. కనుక మునిమాణిక్యం వారిది కూడా మనం వారి యొక్క హాస్యాన్ని మనం ఎంతో విశిష్టంగా మనం తలమానికంగా చెప్పుకోవచ్చు. కనుక మనకి కవి విశ్వనాథ వచనం ప్యారడీలో కానీ, ఆ తర్వాత మనకి ఎన్నెన్నో ఇంటింటి పద్యాల ఆరుద్ర కానీ, వంటింటి పద్యాల రాజేంద్ర కానీ, ఇలా ఎన్నో మనకి కవ్వం కితకితలు పెడితే మజ్జిగ పక్కపక్కగా నవ్వుతుంది అని చెప్పినట్టు ఎంత సహజమైనటువంటి హాస్య చిత్రత ఉండాలి. కనుక శివశంకర గ్రహాంతర వాసిలో కానీ అందులో ఎంత చక్కగా హాస్యోపనిషత్తు చెప్పినటువంటి వాళ్ళలో మనకి హీరోస్టెస్ని ఎలా అనాలి తెలుగులో కానీ అనుకుంటుంటే విమానవతి అని చెప్పడంలో కానీ, మాలవాళ్ళ నామాల వాళ్ళ అంటరాని వాళ్ళు ఎవరు అన్నటువంటి లోకాభిరామాయణాన్ని మనం చెప్పడం అంటే లోకాభిరామాయణంలో ఉన్నటువంటిది కానీ, నేటి భారతంలో కానీ, వీధి భాగవతంలో కానీ ఒక రసజ్ఞత ఏదైతే ఉందో దాన్ని మనం సహజంగా ఆ హాస్యంలో, హాస్యం ఒక మత్తు, గమ్మత్తు, అది ఒక విశేష జగత్తు, విశ్వమంతా కూడా ఆ నవ్వుల మరుత్తుని మహత్తుని పంచుకున్నటువంటి వాళ్ళు గాంధీజీ కూడా, మహాత్మ కూడా ఈ నవ్వుల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవడమే మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు గాంధీ మహాత్ముడు ఒక్కడే, కానీ బ్రాందీ మహానుభావులు ఎక్కువైపోయారు.
జీవితంలో మీరు మనసారా ఎప్పుడు నవ్వారో కామెంట్ బాక్స్లో చెప్పండి.